Paduta teeyaga చల్లగా.
Tejaswini ఎంపిక చేసుకున్న పాట సీనియర్ Samudrala గారు రాసిన పాట, సంగీతం గాలి పెంచెల narasimha rao గారు, Suseelamma గానం, Seetha Rama Kalyanam సినిమా నుంచి padave ragamayi.
వీణా padave ragamayi, padave ragamayi వీణా padave ragamayi. లంకానాథుని రమణీయ గాథ, లంకానాథుని రమణీయ గాథ padave ragamayi. వీణామాధురి శివుమురిపించి, వీణామాధురి శివుమురిపించి, విక్రమధాటిని అమరులానుంచి, కనులాసైగల నా మనసేలే, కనులాసైగల నా మనసేలే, కైకసి సోనుని కమనీయ గాథ padave ragamayi వీణా padave ragamayi. రాగమయీ రాగమయీ.
ముందుగా అభినందనలకు ముందు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎందుకంటే పండగ పూట ఇటువంటి ఒక మధుర స్వరంతో నేను ఈరోజు అంటే మొదలు పెడుతున్నాను. చాలా thanks. చాలా బాగా పాడేవమ్మా.
Thank you sir.
I wish you the very best of luck.
Thank you sir.
నువ్వు ఎంత బాగా పాడావంటే వీణ శృతి చేస్తే ఎంత అందంగా ఉంటుందో, శృతిలో ఉన్న వీణని చక్కటి విద్వాంసులు వాయిస్తే ఎంత చెవికి ఇంపుగా ఉంటుందో అంత ఇంపుగా పాడావు తల్లి నువ్వు.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.